ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండల పరిధిలోని కొట్లపల్లి గ్రామంలో కంసల నారాయణస్వామి ఆధ్వర్యంలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఇరువురి కుటుంబాలు శుక్రవారం నాడు తెదేపా గూటికి చేరాయి. రోడ్ షోలో భాగంగా పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ తెదేపా పార్టీలోకి చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. తదనంతరం కూటమి అభ్యర్థి సింధూర రెడ్డికి ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని, సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు. స్థానిక ప్రజలు పూల వర్షం కురిపిస్తూ అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ విజయ్ కుమార్, జగన్, నాగిరెడ్డి, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెదేపా కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా స్టాపర్ బాలు.
గుర్తు బ్యాలెట్ పేపర్లో ఈవీఎంలో ఈవీఎం ఉంది మీ దగ్గర? ఏది ఈవీఎం? ఈవీఎం తీసుకున్నా. ఈవీఎంలో నాలుగో గుర్తు, ఆ సైకిల్గా ఓటు వేసి వేయించి గెలిపించాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా. ఇక్కడ నాలుగో గుర్తు, సైకిల్ పక్కన బటన్ నొక్కాలి. జగన్మోహన్ రెడ్డి ఉత్తుత్తు బటన్ నొక్కుతా అంటాడు, మనం నిజమైన బటన్ నొక్కి పల్లె సింధూరమ్మని గెలిపించాలి. ఈ పాపతో పోటీ చేసే వ్యక్తి ఎవరు తెలుసా? ఎవరు? దుద్దుకుంటారా దోపిడీకుంటారా? దోపిడీ కుంట శ్రీవారెడ్డి. ఇది ఈవీఎం. ఈ నాలుగో బటన్ నొక్కాల.
నొక్కండి నొక్కండి.
చూడండి, నాలుగో గుర్తు, ఎమ్మెల్యే గారు నాలుగో గుర్తు.
ఎంపీకి ఒకటే.
ఈ నొక్కి పల్లె సింధూరమ్మని గెలిపించాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా.
ఖచ్చితంగా.
తర్వాత ఈ దోపిడీ కుంట శ్రీధర్రెడ్డి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేయడం లేదు. తాను ఏ విధంగా సంపాదించాలా, ప్రజలు దోచుకోవాలా, దాచుకోవాలని ఆలోచన చేశాడు. ఎన్నడూ లేని విధంగా పుట్టపర్తిలో బిల్డర్లు ఒక స్టేర్ కడితే 10 లక్షలు, 2 స్టేర్లు కడితే 20 లక్షలు, 3 స్టేర్లు కడితే 30 లక్షలు బిల్డర్లు బెదిరించి అవినీతిగా, అక్రమంగా, అడ్డంగా డబ్బులు దోచుకున్నాడు ఈ అనకొండ, అవినీతి అనకొండ.
అంతేకాదు, ఎక్కడన్నా భూములు లేవటేస్తే 40% డబ్బులు ఇవ్వాలి, లేకపోతే రిజిస్టర్ కాలేడు. అక్కడ కూడా భూదోపిడీ చేశాడు. అంతేకాదు, బ్యాంకుల్లో 1670 కోట్ల రూపాయలు అప్పులు చేసి వాళ్ళకు పంగనామాలు పెట్టి మోసం చేశాడు. బ్యాంకుల్లో మోసం చేసిన వ్యక్తి ఈ ప్రజలు మోసం చేయరా అని ఒక్కసారి ఆలోచన చేయండి. అంతేకాదు, ఏం మైక్ బాగాలేదా?
సరిగ్గా రాలే.
అంతేకాదు, సత్యసాయి నీళ్లు మనకు వచ్చే నీళ్లను దారి మళ్లించి దొంగగా పైపులు వేసి ఆయన మామిడి తోట గెలుచుకున్నారంటే ఇటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉంటారా?
మళ్ళీ ఒకటి తెస్తాము ఇప్పుడు. ఊర్లో నేను తీసుకుంటా మైక్.
ఈయనకి ఎమ్మెల్యే అర్హత ఉందా? ఒక్కసారి ఆలోచించాలని మేము కోరుకుంటున్నాం. ఈయన బిల్డింగ్ల దోపిడీ, భూ దోపిడీ, బ్యాంకుల దోపిడీ, జల దోపిడీ చేసే వ్యక్తికి ఏ విధంగా ఓట్లేసే ఒకసారి ఆలోచన చేయండి. నీతికి నిజాయితీకి ప్రతీకైన మన పల్లె సింధూరం ఎక్కడ, అవినీతి అక్రమాలతో డబ్బులు దోచుకుంటున్న శ్రీధర్ రెడ్డి ఎక్కడ ఆలోచన చేయండి.
క్లాప్స్ కొట్టు.
ఇద్దరికి పెద్ద వ్యత్యాసం ఉంది. నక్కకు నాగలోకానికి గురించి తేడా ఉంది, భూమికి ఆకాశానికి తేడా ఉంది. ఈ అమ్మాయితో పోటీ వ్యక్తి కాదు కాబట్టి అమ్మాయిని గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.